ఫ్రెండ్స్, ఇగో నేనైతే సంక్రాంతికి అప్పాలు కాల్పిస్తున్నారు. పాపం పని చేసి వచ్చిందని ఏం లేదు, ఇగో అప్పాలు కాల్పిస్తున్నారు, మురుకులు కాల్పిస్తున్నారు.
మా పెళ్లి కోసమా?
మరే మరే చూసిన మా నాన్న చూసిన మరే మరే.
మీరు తింటుర్రా చేస్తుర్రా?
చేస్తున్నాం. నువ్వేం చేస్తున్నావు?
నేను వీడియో తీస్తున్నా. జీతం ఎంత అన్న నీకు? రూపాయా?
లే.
ఆట్నా.
ఆటన్నా? అయ్యో, ఆటనకే వేసి ఇస్తున్నావా? నీ చేతి కింద ఇల్లు వాళ్ళు పని మనిషా?
అసిస్టెంట్.
కానీ కానీ కానీ.
నాన్న వేసేది దిద్దాం.
చేతులు కాలుతున్నాయి, ఏంది అనుకుంటున్నావు?
కాలుతుందమ్మా, వెంటనే అయ్యారు అది మరి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాన్న మురుకులు చేస్తున్నారు. నేనైతే ఇక్కడ జలగడ్డ పడుతున్నా. ఈ పెద్దగా ఉంది జలగడ్డ, మొత్తం మండుతాను లేదు. మా అమ్మ అయితే మస్తు పెద్ద జలగడ్డ ఇచ్చింది. మా అమ్మ అయితే మంచిగా కూర్చున్నదట, కలిసి తాగుకుంటా చూడరు. ఇగో ఇక మంచిగా కూర్చుంది. ఇగో ఇదే మా అమ్మ మొబైల్ పెడతలేదు కళ్ళు తాగిందని.
ఏం చేస్తలేదు, తినుకుంటూ తాగుతుంది.
మా పిచ్చిదేమో వీడియో తీస్తుంది మా చెల్లె. మా అమ్మనేమో తినుకుంటా బకెట్ సగం చేసింది. అవు, సగం చేసింది ఆల్రెడీ మొత్తం ఎన్ని ఉండలేదు, సగం చేసింది.
నిజం అనుకోవాలని.
తిరగద్దా?
తిరుగు.
మళ్ళా ఇక మా పెద్ద డాడీ అప్పాలు వేస్తుండు.
డాడీ అప్పలు ఎత్తుండు. సంక్రాంతికి అప్పాలు తిందామని చేసుకుంటున్నాం.
జర చలి పెడుతుంది కదా, అప్పాలు తింటే జర గరం ఉంటామని.
సరే, అప్పాలు తింటే గరం అవుతుందా?
అవు మళ్ళా. హాయ్ ఫ్రెండ్స్, మాది వెంకట్రావుపల్లి. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. మా అన్న అప్పాలు చేస్తుండు ఫ్రెండ్స్.
ఎంత లేసి వణికిందో, ఏ మూల పండుకుందో.
చెప్తుంది.
ముగ్గు వేసుకుంటా ఏటుకూరి నాగలక్ష్మి ఎంత దూరం వెళ్ళిందో ఎటు.
ఏలే ముగ్గు? ఆ? ఏలే?
ఇది వేయలేదు కదా కలరు?
ఏంది? ఎట్లా చెప్తుంది పిచ్చిదాని లెక్క, నెత్తి ఎట్లుంది అంటే. పెద్దనా? ఆడి పేరు ఏం పేరు?
పేదన్నా?
సిమ్ము కూడా.
రమేష్.
కనబడదు అందులో.
చేసుకోలే ఎప్పుడు ఇంకా కుమ్మరోళ్ళ ఇంటికి పోయి కుండలు గురుగులు తెచ్చుకొని అనుకుంటావా అందులో?
అది ఇయ్యనే ఇయ్యరు అని.
లేట్కి ఇయ్యరు, పైసలు వచ్చినాక ఇస్తారు.
పైసలకి ఇస్తారు, ఉత్తా ఎప్పుడైనా ఇస్తారు.
ఇంటికాడ లేవా చిన్న గురుగారు కుండల మీది?
ఉన్నాయి.
మరి ఇంకొంకొచ్చుకుంటారు.
ఇక్కడ మా పిచ్చిది ఎత్తుంది, ఆడ ఆ పిచ్చిది ఎత్తుంది. ఆ పిచ్చిదేమో ఏమెత్తుంది, రెండు చేతులు ఎత్తుంది, రెండు చేతులు ఎత్తుంది,
ఏమైంది చేతికి?
రెండు చేతులు ఎత్తుంది,
పడ్డా.
ఏడా?
బ్రష్ ఎత్తుంది ఇప్పుడు ఇంకా చూడు.
ఏమైంది? తీస్తున్నావా ఐడియా?
ముగ్గు ఇంత పెద్ద వేసింది, ఇంత పెద్ద ఎద్దు పెద్ద ఉన్నది, ఇంత పెద్ద ముగ్గు వేసింది.
మంచిగున్నది.
అక్యూ పొంగల్ అరా, అది క్యూ కదరా, అరా క్యూ క్యూ క్యూ.
ఇచ్చి వీడియో చేయకు, నేనేసి అనుకుంటురా అయితే.
I గింత ఎద్దుకు ఎద్దు అయింది, స్పెల్లింగ్ రాదు.
ఏ నేనే అయ్యో రాదు అనుకుంటురా అయితే.
ఏమో అక్యూ అట ఇంత పెద్దది అయింది.
ఇగో నారే ఇవి.
హ్యాపీని హ్యాకీ చేసిర్రు. ఒక్కసారి ముఖం చెప్పేయమ్మా క్యూ చేసినందుకు.
సెట్ నేను వేయలేను.
ఎందుకైతే వేస్తుంది కనబడుతుంది ఇక్కడ.
నేను ముగ్గేస్తున్నా, ఇది మీద వేస్తున్నా అంతే, ఏమి రాసినట్టు.
హ్యాపీయా హ్యాకీయా?
ఆక్యూ.
ఏడికి ఏడు దాకా వేసిన
ఏంటిదే?
ఏమచ్చులు? హ్యాపీ పొంగల్. ఆడొకటి ఉంది. ఓ మంచి నిద్ర మబ్బులకి లేచి వస్తుంది.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు, నాకు పెట్టు అడ్రస్.
ఇంక చూడరా నువ్వు. అయ్యో కలిసి పెట్టుకుని ఎట్లా పోతుండు, ఊరుకురా. అది నీ లెక్కనే ఉంది. ఏం బొక్కుంటూ వస్తున్నారు రంగా? ఏం చేసినావు?
రే రే రే
ఆన్ చేసినావు. నేనే ఎత్తున్నా ముగ్గులు.
ఆహా మంచిగా నవ్వా పెద్ద
నువ్వు వేస్తున్నావా?
వేసినట్టు వేసిండు.
బోల్తే. అయ్యా బర్త్డే లొకేషన్.
వారేవా, ఏమన్నా వేస్తున్నావా?
మరి మా బర్త్డే మరి.
అదంతా నువ్వు వేసినావా అన్న ముగ్గు?
మరి
చూడు, కోతులు ఎక్కువ కొడుతున్నాడు.
హ్యాపీ పొంగల్.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
పంచ కట్టుకోవాలి మరి.
మంచిగా చేసిన.
కొలిచిన వారా?
కొలుసుడు ఉండదు, పెట్టుడే ఎంతో కొంత.
రెండు ఇది 10 పెట్టాలిరా, 10 ఇట్లా పెట్టాలిరా. మేము అప్పట్లో కొలుస్తుంటే మరి ఇట్లా చేతులు పెట్టి.
గిట్లా
అట్లా కాదు, ఇట్లా ఏళ్ళు పెట్టి అట్లా ఏళ్ళు పెట్టి
గిట్లా అట్లా కొలుసుడు బంద్ చేసుకోవాలి ఇప్పటి నుంచి.
ఎందుకురా?
అవి కొలుసుడు బంద్ చేయాలి.
ఎందుకు
ఇవి ఎంతో కొంత కొట్టి ఎగిరేసిన ఎగుతాయి.
ఎగురుతాయి అట్లనే?
అప్పుడంటే కొలిచి పెట్టిర్రు, ఇప్పుడు కొలుసుడు ఉండదు.
డైరెక్ట్ ఎటాకేనా?
డైరెక్ట్ తోకలు బంద్ చేసుకోవాలి. ఫిష్ క్యాట్ ఉంది మాకు.
ఏంది ఫిష్ క్యాటా అంటే?
ఫిష్ క్యాట్ ఇట్లాంటివే పెద్దగా, కాకపోతే అవి ఇట్లా పక్కన కొడతావా?
డాల్ పతంగులు వస్తారా?
ఏవి తోకయా?
డాల్ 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 అప్పట్లో డాల్ పతంగులు అంటే తెలుసు మాకు. ఈ పతంగులు పేపర్ పతంగులు వేసుకుంటుండే మేమైతే. ఎట్లా తెలుసా, ఏ మన ఉంటాయి కదా న్యూస్ పేపర్లు, నార్మల్ ఉంటాయి కదా, శివుడి పిల్లలు ఉంటాయి కదా, అవి ఇట్లా నంచి ఇట్లా కథం దారాలు కట్టి ఆయనతో పెద్ద తోక పెడుతుండే కథం దాని మీద చెరుకట్టల మీద మొత్తం పోటీ పెట్టుకొని మాంజలతోటి.
ఇప్పుడు
ఎట్లా తెలుసా, ఏదింది మన ఉంటాయి కదా కాసొక్కలు మొత్తం ఇట్లా కొట్టి అట్ల మీద అందులో గుడ్డు పోసి దాన్ని మొత్తం మాంజలకి ఇట్లా రాకి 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 ఇడిసబెట్టి అట్లా వేస్తుండే. ఎగురుతుందా?
మన ఒకరు మాంజ పట్టుకొని
అరే కట్లు కరెక్ట్ కట్టిన వారా మరి? ఇట్లా రాకి రాకి పెడుతుంటే ఇక కథం ఇక పోటీ పెట్టుకొని దావుల మీద అసలు కట్టల మీదకి వెళ్ళి మొత్తం ఇడిచేస్తుండే చెరక మొత్తం ఎన్ని మాంజలు ఉంటే అన్ని మాంజలు మొత్తం ఇడిసి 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 ఇడిసేట్టి లాస్ట్కు ఇక ఇది డైరెక్ట్గా పోరానా చెప్తుండే ఇక, అరే ఇది ఇడిసే తెంపేస్తున్నాం ఇక ఇది తెచ్చుకోరని. అది ఎంత దూరం పోతుండే బంక చెట్లకు తట్టుకుంటుండే, చిన్న చెట్లకు ఉరుకుతుండే ఇక పొరాళ్ళు.
ఎంత దూరం పోతుంది?
ఏది అది దానికి ఉంటుంది అది మస్తు దూరం పోతుంది. పోతుండే ఇక ఆ ఎట్లా మన కాంచన గుట్ట అవతల దాకా పోతుండే ఫత్తేపూర్లో తెలుసు
మన గుట్ట మీద ఎక్కి ఎగిరేయాలి.
పోతుంది అటు అడవిలోకి పోతుంది ఇక, ఆడ తెంపేయాలి. కానీ
నువ్వు మళ్ళీ అది నీ కళ్ళ గుట్ట కనబడదు. అది
కనిపించుడా అది ఏడో అడవిలో దిగుతుంది, అది ముందే అడవి, అది నీకు దొరకని కూడా దొరకదు అది.
మనదే ఆడు ఉంటుంది.
మనదే అడవులు ఉంటుంది. ఇంకా నువ్వు ఆడిపోతావు అంటే అసలు దొరకని దొరకదు అది. నేనైతే గిట్లనే కడతాను మరి.
ఈడగట్టు ఈడగట్టు. ఒరే బాపురే గట్లా కడితే. హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయి పతంగి కడుతుండు.
కరెక్ట్ వచ్చింది ఇప్పుడు. ఏ సైడ్ లేపు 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 మొత్తం.
అరే నన్ను పట్టుకో.
పెద్ద చిక్కువాడు.
అరే ఆడ చిక్కు పడ్డదిరా. లేపు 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 లేపు. అరే నువ్వు లేపమంటే మొత్తం చించెట్ల మీకు లేపుతావు రా. ఇట్లా ఇటు మలుపురా,
గాలి అటు ఇటు వస్తుంది.
అటు మలపాలంటే గాడు పెట్టుంటే అటు పోతుంది అది.
ఇటు గుంజు.
మలిపేది ఉంటుంది.
నువ్వు మలపాలే.
ఆ మూల ఎటుంటే అటు పోతుంది. మూల మీది మూల ఇటు మళ్ళీ ఇటు గుంజిన మనకు ఇటే పోతుంది.
నువ్వు మలపాలి దాన్ని కదరా.
డీలా ఇప్పుడు గుంజు.
అరే పెట్టిండ్రాడు,
ఏ లేస్తుంది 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 లేస్తుంది.
పెట్టిండ్రా మళ్ళా.
సుట్టు సుట్టు.
జామ చెట్టు మీద ఉంటుంది కానీ
గాడి. మా వాళ్ళైతే పతంగి జూమ్ చేసుకో మస్తు ఇస్తూ ఎగిరిస్తున్నాడు. ఎగిరేసే వాళ్ళని ఒకసారి చూపెడతా.
ఇడుతూనే ఉండు దారం, నువ్వు పోతూ పోతూ ఇడు ఇడు ఇడు
వీళ్ళిద్దరైతే ఎగిరేస్తున్నారు ఇక్కడ.
నువ్వు వెళ్ళి చెడతాను పట్టుకో, చెడతాను పట్టుకో.
ఇడు మొత్తం ఇడు.
ఆ పతంగి అయితే అక్కడ ఉన్నది,
నువ్వు దారి
అక్కడ ఉన్నది.
పోనీ ఇంకా ఓరి
నేనైతే జూమ్ చేసుకుంటా తీస్తున్నా, ఎందుకంటే పతంగి కనపడతలేదు కదా. మొత్తం వన్ సైడ్ అవుతుంది పతంగి మాత్రం. మళ్ళీ చెట్టుకు చిక్కే వాళ్ళు వచ్చేసది, మళ్ళీ ఇక్కడ వచ్చేస్తుంది.
గుంజు, గట్టి గుంజు, గట్టి గుంజు.
మురళన అయితే ఎగిరేస్తున్నాడు పతంగి.
ఆగా, పోనీ, ఇడుస్తున్నాను. నువ్వేమనకు.
ఓ పతంగి చుక్కలా కనిపిస్తుంది. ఈయన ఎగిరేస్తే ఈయన సిటీ మనిషి కాబట్టి
పెట్టిండు సిటీ మనిషి.
సిటీ మనిషి.
ఇది చిన్నోడు పతంగి.
నాకు పతంగి కట్ట ఎగిరేయాలి అన్నట్టుంది.
గుంజు
ఏ ఏగైరా
మాంజా బాజా బాజా మాంజా బాజా బాజా.
మాంజా ఫజా ఫజనే ఏం ఫజా ఫజారా ఎగైరా
మనోడు పోరడు ఎగిరేస్తుండు.
ఏ ఏ
మనోడైతే కిర్ర ఎగిరేసి పడితే దాని మెడకేస్తాడు అది.
గాలి వస్తుందా అసలు?
అరే మీరు తీయరాసు, అయ్యో గీర్రా, అయ్యో గీర్రా, మీరు తీయరాసు, నేను తెంపదేంటి?
ఎగిరే ఎగిరే ఎగిరే. అరే మేము ఎట్లా కనబడుతున్నాం?
అరే మరి తీయలేదు మీకు ఇగో.
అట్లా ఎత్తి చూడు
తెంపదేం కదా, అంటే తెంపేసా.
ఇంకా ఇంకా వెనకకో వెనకకో. చాలు.
మరి తెంపకపోతే నీకు భయమా?
దారం కానీ
భయమా బే?
దారం కన్నా తీసుకోరా, దారం కన్నా తీసుకో.
లే ఇడు.
తీరా తీరా లక్కీ.
మీరు మాంజేసి కేసు నాకు పిచ్చలు అంటున్నాయి.
కనబడతలేదు ఇట్లా. ఓ ఫో ఫో ఏందిరా అది?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇగో మా చెట్టుకు జామకాయలు ఎన్ని గనం ఉన్నాయో. ఇగో ఇక్కడ ఉన్నాయో అక్కడ ఉన్నాయో.
ఇలా కాదు ఫ్రెండ్స్, ఇది.